అందరికీ నమస్తే అండి. Welcome to S M R property. Present నేను రాజమండ్రి నుంచి వైజాగ్ వెళ్ళే హైవేలో Jaggampeta ఉంటుంది కదండి, Jaggampetaలో ఉన్నానండి. Jaggampeta అనేది మనకి రాజమండ్రి నుంచి వైజాగ్ వెళ్ళే హైవేలో థర్టీ కిలోమీటర్స్ వచ్చిన తర్వాత ఉంటుందండి. ఇటు కాకినాడకి, ఇటు గోకవరం ఏజెన్సీకి వెళ్ళడానికి, అట్లాగే వైజాగ్ వెళ్ళడానికి అన్నింటి కూడా సెంటర్ పాయింట్ అండి ఇది. Jaggampeta సెంటర్ అంటారు. మనకి Jaggampeta సెంటర్లో హైవే నుంచి ఫిఫ్టీ మీటర్స్ డిస్టెన్స్లో రీసేల్ ఫ్లాట్ ఒకటి మనకు సేల్కి వచ్చిందండి. గ్రూప్ హౌస్లో ఫ్లాట్. ఇది టోటల్గా నాలుగు ఫ్లోర్స్ అండి. ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ ఉంటుంది. మనకు సేల్కి వచ్చింది థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది. East facing two B H K flat అండి. ఎస్ఎఫ్టీ వచ్చి పదహారు వందల యాభై ఎస్ఎఫ్టీ అండి. యూడిఎస్ ల్యాండ్ షేర్ వచ్చి నలభై ఆరు గజాలు వస్తుంది. ప్రైస్ వచ్చి ఫార్టీ టూ ల్యాక్స్ చెప్తున్నారండి, నలభై రెండు లక్షలు చెప్తున్నారు. మనకి ఫ్లాట్ చూడడానికి లోపలికి వెళ్ళే ముందు మీకు రూట్ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మీకు ఈ రోడ్డు కనిపిస్తుంది కదా, ఈ రోడ్ స్ట్రైట్గా మనం థర్టీ కిలోమీటర్స్ వెళ్తే రాజమండ్రి వెళ్ళిపోతామండి. ఈ రోడ్ స్ట్రైట్గా రాజమండ్రి సిటీలోంచి విజయవాడ మీదుగా చెన్నై వెళ్తుందండి. ఇది చెన్నై కోల్కతా నేషనల్ హైవే. ఇది ప్రస్తుతం నేను హైవే సర్వీస్ రోడ్లో ఉన్నానండి. ఇటులా లెఫ్ట్కి ఒక టూ హండ్రెడ్ మీటర్స్ వెళ్తే Jaggampeta సెంటర్కి వెళ్తామండి. Jaggampeta సెంటర్ నుంచి రైట్కి వెళ్తే కాకినాడ, లెఫ్ట్కి వెళ్తే గోకవరం అండి. ఈ హైవే స్ట్రైట్గా వెళ్తే వైజాగ్ మీదుగా కోల్కతా వెళ్తుందండి. ఇది చెన్నై కోల్కతా నేషనల్ హైవే. ఇది ప్రస్తుతం నేను హైవే పక్కన ఉన్న సర్వీస్ రోడ్లో ఉన్నానండి. మనకి రాజమండ్రి నుంచి వైజాగ్ వెళ్ళే హైవేలో Jaggampeta ఊరు స్టార్టింగ్లో సర్వీస్ రోడ్లోకి లోపలికి వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్ ఒక హాస్పిటల్ ఉంటుందండి. మీకు కనిపిస్తుంది కదా బోర్డు. హాస్పిటల్ దాటి నెక్స్ట్ వచ్చిన తర్వాత ఇక్కడ మీకు వినాయక పేపర్ ప్లేట్స్ అని బోర్డు ఉంటుంది. ఈ రోడ్లోకి మనం లెఫ్ట్ టర్న్ తీసుకోవాలండి. ఈ రోడ్లోకి ఒక ఫిఫ్టీ మీటర్స్ వెళ్ళిన తర్వాత ఫస్ట్ లెఫ్ట్ తీసుకుంటే అక్కడే ఉంటుందండి గ్రూప్ హౌస్. గ్రూప్ హౌస్లో ఉంటుందండి. మనకు సేల్కి వచ్చింది థర్డ్ ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్. మీకు అదిగోండి అక్కడ దూరంగా కనిపిస్తుంది కదండి, స్కై బ్లూ కలర్లో కనిపిస్తుంది కదా బిల్డింగ్. అదే నేను మన సేల్కి వచ్చిన ఫ్లాట్ ఉన్న గ్రూప్ హౌస్ దగ్గరకు వచ్చానండి. మీకు కనిపిస్తుంది కదా స్కై బ్లూ కలర్లో, ఇదే గ్రూప్ హౌస్లో ఉందండి. మనకు సేల్కి వచ్చిన ఫ్లాట్ థర్డ్ ఫ్లోర్లో ఉంటుందండి. టోటల్గా నాలుగు ఫ్లోర్స్, ఫ్లోర్కి ఒక ఫ్లాట్ ఉంటుందండి. మనకు సేల్కి వచ్చింది థర్డ్ ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. టూ బీహెచ్కే ఫ్లాట్, పదహారు వందల యాభై ఎస్ఎఫ్టీ, యూడిఎస్ ల్యాండ్ షేర్ వచ్చి నలభై ఆరు గజాలు. మన ఫ్లాట్ లోపలికి వెళ్ళి చూసే ముందు మీకు రూట్ ఇంకోసారి చూపిస్తానండి. మీకు అక్కడ ఎల్లో కలర్ బిల్డింగ్ కనిపిస్తుంది స్ట్రైట్గా మనం అక్కడ రైట్ టర్న్ తీసుకుని ఫిఫ్టీ మీటర్స్ వెళ్తే హైవేకి వెళ్ళిపోతామండి. ఎగ్జాక్ట్గా హైవే సర్వీస్ రోడ్ నుంచి లోపలికి ఫిఫ్టీ మీటర్స్ వచ్చిన తర్వాత ఫస్ట్ లెఫ్ట్ తీసుకోవాలండి. ఫస్ట్ లెఫ్ట్ తీసుకుని లోపలికి వస్తే రైట్ సైడ్ సెకండ్ ఇదేనండి మనకు సేల్కి వచ్చింది. ఇదే గ్రూప్ హౌస్. వీడియోలో కంటిన్యూ అవుతుందండి, లోపలికి తీసుకెళ్ళి చూపిస్తాను. కార్ పార్కింగ్ కూడా ఉంటుందండి. టోటల్గా నాలుగు ఫ్లాట్స్, ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ అండి. మనకు సేల్కి వచ్చింది థర్డ్ ఫ్లోర్లో ఉంది. లిఫ్ట్ కూడా ఉందండి. ఇదిగోండి, ఇదంతా కూడా సెల్లార్, ఇది పార్కింగ్ ఏరియా అండి. కార్ పార్కింగ్ కూడా ఉంది. స్టైర్ కేసు, స్టైర్ కేసు పక్కన మీకు లిఫ్ట్ కూడా ఉంటుంది. ఇదిగోండి, ఇదంతా పార్కింగ్ ఏరియా. ఇది త్రీ ఇయర్స్ అవుతుందండి గ్రూప్ హౌస్ కట్టి.
వీడియోలో కంటిన్యూ అవుతున్నట్టు థర్డ్ ఫ్లోర్కి తీసుకుని ఫ్లాట్ చూపిస్తాను. నేను థర్డ్ ఫ్లోర్కి వచ్చానండి. మీరు లిఫ్ట్ చూడొచ్చు, అట్లాగే స్టైర్ కేస్ కూడా చూడొచ్చు అండి. మనం ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ కాదండి, ఎవరికాళ్ళకి సెపరేట్గా గ్రిల్ వేసేసి ఉంటుంది. మన ఫ్లాట్ దగ్గరికి ఎవరు రారండి. మీరు చూడొచ్చు, ఇక్కడ సెక్యూరిటీ గ్రిల్ ఇచ్చేసారు. మనం ఇక్కడ గ్రిల్ డోర్ లాక్ చేసుకుంటే ఇంకా మన ఫ్లాట్ దగ్గర రారండి ఎవరు కూడాను. సెక్యూరిటీ వైజ్ చాలా బాగా ఇచ్చారు. ఇది నార్త్ వైపు అండి. నార్త్ వైపు బాల్కనీ ఇదంతా కూడా నార్త్ వైపు కూడా డోర్ ఇచ్చారు, మీరు చూడొచ్చు. నార్త్ ఈస్ట్ రెండు వైపులా డోర్ ఇచ్చారండి. మనకు వాస్తు ప్రకారం ఎటు సెట్ అయితే అటు వాడుకోవచ్చు. ఇది ఈస్ట్ వైపు అండి. ఈస్ట్ వైపు కూడా బాల్కనీ ఉంది. మెయిన్ ఎంట్రన్స్ టేక్వుడ్ డోర్ వచ్చి ఇటువైపు ఈస్ట్ వైపు ఇచ్చారండి. మీరు చుట్టూ సరౌండింగ్స్ కూడా చూడొచ్చండి. ఇక్కడ నుంచి హైవే కూడా కనిపిస్తుంది, మీరు చూడొచ్చు. వైజాగ్ హైవే అండి, విజయవాడ వైజాగ్ హైవే. చాలా ప్లెజెంట్గా ఉంటుందండి ఏరియా అయితే. హైవేకి చాలా దగ్గరగా ఉంటుంది. నేను ఫ్లాట్ లోపలికి వెళ్తున్నానండి. నార్త్ వైపు డోర్ ఇది. ఇదంతా కూడా లివింగ్ హాల్ అండి. చాలా స్పేషియస్ లివింగ్ హాల్ ఉంది. సీలింగ్ వర్క్ కూడా అయిపోయిందండి. ఓన్లీ కబోర్డ్ వర్క్ ఒకటే పెండింగ్ ఉంది. కబోర్డ్ వర్క్ చేయించుకుంటే ఫ్లాట్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. మీకు ఎదురుగా కనిపిస్తుంది సెకండ్ బెడ్రూము. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఫస్ట్ మాస్టర్ బెడ్రూమ్ చూద్దాము. మాస్టర్ బెడ్రూమ్ చాలా స్పేషియస్గా ఉంది, మీరు చూడొచ్చు. మనకి రెండు బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్స్ ఉంటాయండి. అట్లాగే బయట కామన్ బాత్రూమ్ కూడా ఒకటి ఉంది. ఇక్కడ ఇక్కడ డోర్ కనిపిస్తుంది కదా, ఇక్కడ డ్రెస్సింగ్ ఏరియా ఉంది. లెఫ్ట్కి వెళ్తే మనకి బాత్రూమ్ ఉంటుందండి. డ్రెస్సింగ్ ఏరియా ఉంది, అట్లాగే అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి. రెండు ఉన్నాయి. అటాచ్డ్ బాత్రూమ్స్ రెండు కూడా వెస్ట్రన్ కమోడ్స్ ఉన్నాయండి. బయట కామన్ బాత్రూమ్ వచ్చి ఇండియన్ కమోడ్స్ ఇచ్చారు. మీకు వీడియో ఎండింగ్లో అది కూడా చూపిస్తాను. నెక్స్ట్ ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్లో కూడా సీలింగ్ వర్క్ అయిపోయిందండి. ఓన్లీ కబోర్డ్ ఒకటే పెండింగ్ ఉంది. మీరు చూడొచ్చు, ఇది డ్రెస్సింగ్ ఏరియా అండి. ఇది ఇందాక మాస్టర్ బెడ్రూమ్లో చూపించలేదు కదండి, ఇక్కడ చూపిస్తున్నాను. డ్రెస్సింగ్ ఏరియా అట్లాగే బాత్రూమ్ సెపరేట్ సెపరేట్గా ఉన్నాయి. నెక్స్ట్ డైనింగ్ ఏరియా కిచెన్ చూద్దామండి. అట్లాగే పక్కన ఉన్న యూటిలిటీ ఏరియా కూడా చూద్దాము. మీరు చూడొచ్చు, ఇది డైనింగ్ అండ్ కిచెన్ కలిపిచ్చారండి. ఓపెన్ కిచెన్ కమ్ డైనింగ్ కింద ఇచ్చారు. ఇదిగోండి, ఇది డైనింగ్ ఏరియా. ఇది గ్రాసరీ యూనిట్కి గోడలోనే చిన్న కబోర్డ్ ఇచ్చారు, చూడొచ్చు. ఇది కిచెన్ అండి. ఎల్ షేప్ గ్రానైట్ ప్లాట్ఫామ్తో ఇచ్చారు. ఓపెన్ కిచెన్ కమ్ డైనింగ్ అండి. నేను సౌత్ వైపు డోర్ నుంచి బయటకు వస్తాను, మీరు చూడొచ్చు. ఇదంతా కూడా యూటిలిటీ ఏరియా అండి, వాష్ ఏరియా. ఇక్కడ ఒక వాష్ బేసిన్ ఇచ్చారు. మీకు ఎదురుగా డోర్ కనిపిస్తుంది అంటే అది వచ్చి కామన్ బాత్రూమ్ అండి. ఇండియన్ కమోడ్తో ఉంటుంది. ఇంటి చుట్టూ ఓపెన్ ప్లేస్లు ఇచ్చారండి లైటింగ్ అండ్ వెంటిలేషన్ కోసం. ఇదిగోండి, ఇది కామన్ బాత్రూమ్, ఇండియన్ కమోడ్తో ఉంది. చుట్టూ సరౌండింగ్స్ చూడొచ్చండి, చాలా ప్లెజెంట్గా ఉంది. ఫ్లాట్ మొత్తం చూసారు కదండి. వీడియో ఎండ్ చేసే ముందు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మళ్ళీ చెప్తానండి. ఇది జగ్గంపేట ఊర్లో ఉంటుందండి. హైవే నుంచి ఫిఫ్టీ మీటర్స్ డిస్టెన్స్లో ఉంది.
ఇది గ్రూప్ హౌస్ అండి. ఫ్లోర్కి ఒక ఫ్లాట్ చొప్పున టోటల్గా నాలుగు ఫ్లోర్స్, నాలుగు ఫ్లాట్స్ అండి. మనకు సేల్కి వచ్చింది థర్డ్ ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి, నార్త్ ఈస్ట్ కార్నర్ ఫ్లాట్. ఇది ఎస్ఎఫ్టీ వచ్చి పదహారు వందల యాభై ఎస్ఎఫ్టీ అండి. యూడిఎస్ ల్యాండ్ షేర్ వచ్చి నలభై ఆరు గజాలు వస్తుంది. ఈ గ్రూప్ హౌస్ కట్టి త్రీ ఇయర్స్ అవుతుందండి. ప్రైస్ వచ్చి ఫార్టీ టూ ల్యాక్స్ చెప్తున్నారండి, నలభై రెండు లక్షలు చెప్తున్నారు. ఇది బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. క్లియర్ టైటిల్స్తో ఉంది. ఆల్రెడీ ఫ్లాట్ ఓనర్ ఎవరైతే ఉన్నారో ఆయనకి ఎస్బీఐలో లోన్ ఉంది. మీరు కావాలంటే లోన్ కూడా టేక్ అవుట్ చేసుకోవచ్చండి. ప్రైస్ మళ్ళీ చెప్తున్నానండి, నలభై రెండు లక్షలు చెప్తున్నారు. లిటిల్ బిట్ నెగోషియేషన్ ఉందన్నారండి. ఎవరికైనా ఈ ప్రాపర్టీ నచ్చి చూడాలంటే స్క్రీన్ మీద డైరెక్ట్గా ఓనర్ గారి నెంబరే డిస్ప్లే అవుతుందండి. మీరు డైరెక్ట్గా ఓనర్ గారికి ఫోన్ చేసి ఫ్లాట్ చూడొచ్చు, అట్లాగే రేటు గురించి మాట్లాడుకోవచ్చు అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much అండి.